హైదరాబాద్లో వర్షం దంచికొట్టింది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా రాజధానిని వర్షం ముంచెత్తింది. కుత్బుల్లాపూర్ ప్రాంతంలో అత్యధికంగా 15.15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రోడ్డుపై భుజాల్లోతున నీరు ప్రవహించింది. వర్షం ధాటికి చాలా ప్రాంతాలు వరద గుప్పిట్లో చిక్కుకున్నాయి. నిత్యావసర సరుకులు, గృహోపకరణాలు అన్నీ తడిసి ముద్దవడంతో జనం విలవిల్లాడారు. కృష్ణానగర్లో పలు ద్విచక్ర వాహనాలు వరదలో కొట్టుకుపోయాయి. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
హైదరాబాద్ మహానగరాన్ని భారీ వర్షం ఆగమాగం చేసింది. కుండపోత వర్షానికి ప్రధాన ప్రాంతాల్లోని రహదారులు చెరువులను తలపించాయి. పలుచోట్ల రోడ్లపై మోకాళ్లలోతు వర్షపు నీటితో వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. వరదలో వాహనాలు ఎక్కడివక్కడ చిక్కుకుపోయాయి. ద్విచక్ర వాహనాలు నీటిలో కూరుకుపోయి మొరాయించాయి. చాలా చోట్ల ట్రాఫిక్ స్తంభించిపోవడంతో జనం తీవ్ర ఇబ్బంది పడ్డారు. గురువారం సాయంత్రం కురిసిన కుండపోత వర్షానికి జనజీవనం అస్తవ్యస్తమైంది. పలు ప్రాంతాల్లో ఇళ్లల్లోకి నీరు ప్రవేశించి ప్రజలు నానా అవస్థలు పడ్డారు. వర్షాలు వరదలకు పలు చోట్ల డ్రైనేజీలు పొంగి పొర్లాయి. వర్షాలకు పలు చోట్ల చెట్లు నేలకూలాయి. విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. వరుణ ప్రకోపానికి హైదరాబాద్ పరిసరాలు చిగురుటాకులా వణికిపోయాయి. భారీ వర్షంతో నగరం అస్తవ్యస్తమైంది. పటాన్చెరు, లింగంపల్లి, కూకట్పల్లి వరద గుప్పిట్లో చిక్కుకుపోయాయి. అమీర్పేట, ఎస్ఆర్ నగర్, మధురానగర్లో లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, కూకట్పల్లి, నిజాంపేట్, వివేకానంద నగర్, ప్రగతి నగర్, పంజాగుట్ట, బోరబండ, ఎర్రగడ్డ, సనత్ నగర్లో పలుచోట్ల వర్షం ధాటికి ట్రాఫిక్ స్తంభించింది. రాయదుర్గం బయోడైవర్సిటీ చౌరస్తాలో మరోసారి ట్రాఫిక్ అంతరాయంతో వాహనదారులు పద్మవ్యూహంలో చిక్కుకుపోయారు. మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గంలో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. మెహదీపట్నం, కొండాపూర్, పంజాగుట్ట, జూబ్లీహిల్స్ ప్రాంతాల్లో ట్రాఫిక్కు అంతరాయం కలిగింది. భారీ వర్షానికి చైతన్యపురి, దిల్సుఖ్ నగర్, బషీర్బాగ్, కోటి, మలక్పేట వరకు ట్రాఫిక్ నిలిచింది. ఖైరతాబాద్, రాజ్భవన్ రహదారి వరద నీటిలో మునిగింది. బషీర్బాగ్, కృష్ణానగర్, అమీర్పేట, మధురానగర్, మైత్రివనం, ప్యాట్నీ కూడలలో భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. బండ్లగూడలో రహదారిపై వరద ప్రవాహంతో నెమ్మదిగా రాకపోకలు సాగాయి. నానక్రామ్గూడ, ఖాజాగూడ సర్కిల్లో 4 గంటలకు పైగా వాహనదారులు నరకయాతన అనుభవించారు. ఆరంగఢ్, మలక్పేట రైల్వే వంతెనల కింద మోకాల లోతు నీళ్లు నిలిచాయి. షేక్పేట ఫ్లైఓవర్ ర్యాంపు వద్ద వరద నీరు నిలిచింది. ఉద్యోగులు విధులు ముగించుకుని ఇంటికెళ్లే సమయంలో వర్షం పడటంతో IT కారిడార్లో అర్ధరాత్రి వరకు వాహన రద్దీ కొనసాగింది.
ఎల్బీనగర్, వనస్థలిపురం, హయత్ నగర్లో భారీ వర్షం కురిసింది. ఈదురుగాలులు, కుండపోత వానకి నగర వ్యాప్తంగా సుమారు 40 చెట్లు కూలాయి. అనేక చోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. మణికొండలోని ఓ అపార్ట్మెంట్ గోడ రోడ్డుపై ప్రయాణిస్తున్న కారుపై పడింది. బంజారాహిల్స్, దేవరకొండ బస్తీ వారాంతపు సంతలో కూరగాయల బండ్లు కొట్టుకుపోయాయి. కృష్ణానగర్ బి బ్లాక్లో షాపుల్లోకి వరద నీరు చేరింది. జీడిమెట్ల, సుచిత్ర, నాగారంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. శ్రీనగర్ కాలనీలో వరద ఉధృతికి ద్విచక్ర వాహనదారుడు వాహనంతో కలిపి కొట్టుకుపోయాడు. వరుణాగ్రహానికి సికింద్రాబాద్ అల్లకల్లోలమైంది. ముఖ్యంగా రామంతపూర్, ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లిలో జోరు వర్షం కురిసింది. పలుచోట్ల రోడ్లపై నీరు నిలవడంతో వాహనదారులు ఇక్కట్లు పడ్డారు. ఎడతెరిపి లేని వర్షానికి పలుచోట్ల వాహనాలు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సికింద్రాబాద్, మోండా మార్కెట్, బండిమెట్లో రోడ్లపైకి భారీగా వరద నీరు చేరింది. ట్యాంక్ బండ్ నుంచి ఆర్పీ రోడ్, ఎస్పీ రోడ్ మార్గంలో ట్రాఫిక్ రద్దీ నెలకొనడంతో వాహనాలు నెమ్మదిగా కదిలాయి. భారీ వర్షాలతో ఎల్బీ నగర్, ఉప్పల్ మార్గంలో రహదారిపై వరద పోటెత్తింది. Alwal Bhudevi Nagar railway under bridge వద్ద భారీగా వరద నీరు చేరింది. ఏకధాటి వర్షానికి భూదేవి నగర్ లోతుకుంట నుంచి వచ్చిన వరద నీరు రాజీవ్ రహదారిపై నిలిచింది. నడుములోతు నీరు ప్రధాన రహదారిపై నిలిచి ఉండడంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొన్నారు. జీహెచ్ఎంసీ కంటోన్మెంట్ సిబ్బంది వెంటనే చర్యలు చేపట్టారు.